ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈరోజు సోమావతి అమావాస్య, దీని విశిష్టత ఏమిటో, కథ ఏమిటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వ్రతమైన పూజ అయినా పూర్తి చేసుకున్నాక మనము వ్రతకథను చదువుకొని అక్షింతలు వేసుకుంటేనే ఆ పూజ సంపూర్ణమవుతుంది. ఆ పూజ ఫలితము మనకు పరిపూర్ణంగా వస్తుంది. అందుకే వ్రతకథను తప్పకుండా చదువుకోవాలి. సోమావతి అమావాస్య కథ గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కు రాలైన కూతురుతో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తమ కూతురికి వివాహము చేయలేకపోయారు. ఒకరోజు ఒక మునీశ్వరుడు వారి ఇంటికి ఆతిథ్యానికి వచ్చాడు. అప్పుడు వారు ఆ దంపతులు అతన్ని గౌరవించి భోజన అనంతరం తమ కుమార్తె విషయము తెలిపి ఆశీర్వదించమని వేడుకున్నారు. అప్పుడు ఆ ముని ఈ యువతికి వివాహయోగం లేదని చెప్పారు. అందుకు వారు ఆ దంపతులు ఆ కలత చెంది ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని ఆ మునిని కోరారు. అప్పుడు ఆ మునీశ్వరుడు అక్కడికి దగ్గరలో సోమ అనే ఒక సత్ప్రవర్తన గల ఒక మంచి ఇల్లాలు కలదని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగునని మునీశ్వరుడు తెలిపాడు. అప్పుడు ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు ఆ సోమావతి దేవి ఇంట్లో ఆమెకు సహాయముగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత ఆ సత్ప్రవర్తన గల ఇల్లాలు ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయడానికి కారణం ఏంటి అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయి ముని ఈ విధంగా చెప్పాడు అని ఆమెకు తెలియజేసింది. అప్పుడు ఆమె ఆ యువతికి తన పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇచ్చింది. అప్పుడు ఆ యువతి దాన్ని తీసుకొని ధరించింది. కొన్ని రోజులకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ ఆమె ఆ సత్ప్రవర్తన ఆమె ఆ సోమవతి ఆమెకు ఆ పాపిట్లో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడినాడు. అప్పుడు ఆ సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుని ధ్యానించి రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పుణ్యజీవితుడయ్యాడు. అంటే ఆ ప్రాణాపాయం అనేది తొలగిపోయింది ఆయనకు, ఆ గండం అనేది తొలగిపోయి ఆయన మళ్ళీ ఆరోగ్యంగా అయ్యాడు. ఆనాటి నుంచి సోమావతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసం ఒక దీపమైన శివాలయంలో వెలిగించాలని మన పెద్దలు చెప్తుంటారు. సోమావతి అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న తర్వాత ఈ సోమావతి అమావాస్య కథను కూడా చదువుకుంటే పూజా ఫలం అనేది పూర్తిగా కలుగుతుంది. ఓం నమః శివాయ. సోమవారము శివుడికి పూజించే రోజు, అలాగే అమావాస్య రావడం విశేషమైన రోజు ఈరోజు. సోమవతి ఈ అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితము లభిస్తుంది. అభిషేకం చేసిన తర్వాత బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో పారాయణం చేసినట్లయితే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని మన హిందూ సంప్రదాయము చెబుతుంది. ఈ విధంగా వీలైన వాళ్ళు తప్పకుండా పాటించండి. వీలు కాని వాళ్ళు శివ పంచాక్షరి జపంతో అయినా స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.